చిన్నపిల్లల్లో తల్లిపాల యొక్క ప్రాముఖ్యత ఏంటి అయితే, తల్లిపాలు తీసుకోవడం వల్ల లేదా తీసుకోకపోవడం వల్ల ఎటువంటి లాభాలు, నష్టాలు కలుగుతాయి చిన్నారులకు అని విషయాలు తెలియజేయడానికి మనకు ఆదోని ప్రముఖ డాక్టర్, పీడియాట్రిషియన్ హరీష్ కశ్యప్ గారు మనతో పాటు ఉన్నారు. సార్, నమస్తే సార్. సార్, ఈ మధ్య కాలంలో చిన్నపిల్లల్లో ఈ యొక్క ఫీడింగ్ అనేది చాలా తగ్గిపోయిందని అనుకోవచ్చా?
తగ్గిపోయింది అని చెప్పలేమండి. కాకపోతే దాని గురించి చాలామందికి అపోహలు ఎక్కువ ఉన్నాయి. తల్లిపాలు అనేవి చాలా శ్రేష్టమైనవి. తల్లిపాలు కన్నా మనకు వేరే ఆరోగ్యమైనది బిడ్డకు వేరే ఏది ఫుడ్ లేదు. సో తగ్గిపోవడం కానీ చెప్పడం కన్నా మనకు దాని మీద ప్రజలకు కొన్ని అపోహలు ఎక్కువ ఉన్నాయి. అవి మనము తీరుస్తే, వాళ్ళకు డౌట్స్ క్లియర్ చేసేస్తే బ్రెస్ట్ ఫీడింగ్ పెంచే అవకాశం ఎక్కువ ఉంటుంది.
సార్, అపోహలు అంటున్నారు, అంటే ఎటువంటి అపోహలు మీ దృష్టికి వచ్చాయి సార్?
అపోహలు ఎట్లా అంటే, ఫస్ట్ డెలివరీ అయిన వెంటనే ఫస్ట్ 3 డేస్ వరకు పాలు రావు అనేది ఒక పెద్ద అపోహ ఉంటుంది. ఎందుకంటే మదర్ ఏమి ఇప్పుడే డెలివరీ అయింది, ఫుడ్ సరిగ్గా తీసుకోదు కాబట్టి పాలు సరిగ్గా రావు అని ఒక పెద్ద అపోహ ఉంటుంది. అది మాత్రం అస్సలు కరెక్ట్ కాదండి. బేబీ డెలివరీ అయిన వెంటనే మదర్కి హార్మోన్స్ అనేవి బాడీలో రిలీజ్ అవుతాయి. మిల్క్ ప్రొడ్యూసింగ్ హార్మోన్స్ అంటాం. సో హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వల్ల వెంటనే డెలివరీ అయిన వెంటనే మదర్కి మిల్క్ స్టార్ట్ అవ్వడం, ప్రొడ్యూస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే, కాకపోతే ఏం చేయాలంటే ప్రతి ఫ్రీక్వెంట్గా ఫీడింగ్ ఇస్తూ ఉండాలన్నమాట. బేబీని రొమ్ము దగ్గర తీసుకుంటూ ఉండాలి ప్రతి ఫ్రీక్వెంట్గా, ప్రతి 2 అవర్స్కి, 3 అవర్స్కి. సో బేబీ సక్ చేయడం వల్ల మిల్క్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. సో దానివల్ల మిల్క్ అనేది తొందరగా రావడం స్టార్ట్ అవుతుంది. 3 డేస్ వరకు ఫీడింగ్ ఇవ్వకుండా థర్డ్ డే, ఫోర్త్ డే ఇద్దాంలే అంటే అప్పటి వరకు బేబీస్ చాలా నష్టపడతారు. చాలా పౌష్టికాహారాలు కూడా ఫస్ట్ 3 డేస్లో వచ్చే మిల్క్ని మనము కొలోస్ట్రమ్ అంటాం, ముర్రుపాలు అంటాం. కొలోస్ట్రమ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ బేబీస్కు. దీంట్లో ఉండే ఇమ్యూనిటీ పవర్స్ వల్ల బేబీకి రోగనిరోధక శక్తి అనేది పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
Sir, as per guide lines చిన్నపిల్లలకు అంటే న్యూ బార్న్ బేబీ నుంచి ఎంతకాలం వరకు బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలని మనకు మెడిసిన్లో చెప్తోంది?
ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటే తల్లిపాలు తప్ప వేరే ఏమీ ఇవ్వకూడదు. Exclusive breast feeding for 6 months compulsory. 6 నెలల వరకు, పుట్టినరోజు నుంచి 6 నెలల వరకు ఖచ్చితంగా ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్, తల్లిపాలు తప్ప వేరే ఏమీ ఇవ్వకూడదు. 6 మంత్స్ తర్వాత పైన ఆహారం, పౌష్టికాహారాలు స్టార్ట్ చేస్తాం కాబట్టి వీనింగ్ ఫుడ్స్ అంటాం. దాంతోపాటు తల్లిపాలు కూడా కంటిన్యూ చేయొచ్చు. 2 ఇయర్స్ కానీ కుదిరితే 3 ఇయర్స్ పైన కూడా మదర్ ఫీడింగ్ అనేది కంటిన్యూ చేయొచ్చు. కానీ ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ మాత్రం ఓన్లీ 6 మంత్స్ వరకు, 6 మంత్స్ వరకు ఖచ్చితంగా అందరూ ఇవ్వాల్సిందే.
సార్, అయితే 6 మంత్స్ మధ్యలో కూడా కొంతమంది అంటే 5 మంత్స్ దాటిన తర్వాత వాటర్ నీళ్లు తాపడం కానీ లేదా రాగి మాల్ట్ ఇలాంటి చిన్న చిన్నవి పిల్లలకు ఫీడింగ్ చేస్తుంటారు. దీనివల్ల పిల్లలు ఏ విధంగా నష్టపోతారంట?
అవును, ఇప్పుడు అదే మనం డిస్కస్ చేసినట్టు 6 మంత్స్ వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్, ఎందుకంటే వేరే అవసరమే లేదు. ఎంత ఎడారి రాజస్థాన్లో ఉన్నా కూడా తల్లిపాలు వల్ల వచ్చే వాటర్ కంటెంట్ అనేది బేబీకి సరిపోతుంది. సో నీళ్లు కానీ ఏమీ ఇవ్వాల్సిన అవసరమే అస్సలు అవసరమే లేదు. ఎందుకంటే mother feeding is most naturally friendly and it is freely available for babies. పైన మిల్క్ స్టార్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదండి. పైన వాటర్ కూడా ఇవ్వడం కరెక్ట్ కాదు. 6 మంత్స్ తర్వాతనే ఏదైనా మనం స్టార్ట్ చేయాలి.
ఎస్ సార్, అయితే ఇప్పుడు చాలామంది మదర్స్కి కొంతమందికి యొక్క తల్లి పాలు పడకపోవడం వంటి కొన్ని పరిస్థితుల్లో తల్లులు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి పిల్లల యొక్క ఎదుగుదల కొరకై?
చూడండి, మెడికల్గా మాట్లాడితే తల్లిపాలు సరిపోవు అన్న కాన్సెప్ట్ చాలా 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 రేర్. తల్లిపాలు సరిపోవు అనేది కరెక్ట్ కాదు. లక్షల్లో ఒకళ్ళకు మెడికల్గా తల్లిపాలు నిజంగా సరి రాకపోవడానికి కారణాలు ఉండొచ్చు, కానీ జనరల్గా అసలు తల్లిపాలు సరిపోవు అన్న కాన్సెప్టే లేదు. ఎందుకంటే it's a nature's gift to the baby. Baby ఎంత మిల్క్ తాగుతున్న కొద్దీ మదర్ అంత మిల్క్ ప్రొడ్యూస్ చేసే కెపాసిటీ ఉంటుంది. ఒక బేబీకే కాదు, రెండు బేబీస్కు, మూడు బేబీస్కు, కవలలు పుట్టినా, ముగ్గురు బేబీస్ పుట్టినా కూడా తల్లిపాలు సరిపోయే కెపాసిటీ ఉంటుందన్నమాట. సో తల్లిపాలు రావు అనేది అదొక చాలా పెద్ద అపోహ. బేబీ ఏడుస్తుంది, తల్లిపాలు రావటం లేదు, అది కూడా చాలా పెద్ద అపోహ. బేబీ ఏడవడానికి చాలా కారణాలు ఉండొచ్చు. బేబీని ఎత్తుకోవడం కానీ, మదర్ సైడే ఉండడం అనుకోవడం కానీ, తర్వాత ఏమన్నా చిన్న చిన్న బాడీ పైన ర్యాషెస్ వచ్చినా, యూరిన్ మోషన్ పోయే దగ్గర ర్యాషెస్ వచ్చినా, ఇలాంటి డైపర్స్ వేయడం వల్ల, దానికల్లా కారణాల వల్ల బేబీ ఏడ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రతి ఏడుపుకి కారణం తల్లిపాలు సరిపోవని మనం అనుకోకూడదు అనమాట. ఖచ్చితంగా మదర్కి డెలివరీ చేసిన ప్రతి మదర్కి మిల్క్ ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే, తీరుతాయి కూడా. ఎందుకంటే that is a nature. ప్రపంచంలో ఏ యానిమల్ని చూసుకున్నా కూడా తల్లిపాలే తల్లినే పట్టిస్తుంది. సో మిల్క్ రావని ఏ యానిమల్ అనుకోదు. కానీ మనము హ్యూమన్ బీయింగ్స్ ఎలా అంటే మనము ఎక్కువ ఆలోచించి మదర్ మిల్క్ రావని ఫీల్ అయిపోతుంటాం అనమాట.
సార్, అయితే తల్లిపాలు తాగకపోవడం వల్ల కొంతమంది పిల్లల్లో ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది అని భావిస్తారంటే దీని పట్ల మీరు ఏం చెప్తారు?
తల్లిపాలు తాపించకపోతే ఖచ్చితంగా ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది. బేబీస్ మదర్స్ ఫీడింగ్ మీద ఉన్న బేబీస్ ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో తల్లిపాలు తాగని పిల్లలకు బయట పాలు పట్టించడం, ఆవు పాలు లేకపోతే ప్యాకెట్ పాలు ఇది పట్టించడం వల్ల పిల్లలకు విరోచనాలు, వాంతులు, వెయిట్ పెరగకపోవడము, దగ్గు, జలుబులు ఎక్కువగా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం. సో తల్లిపాలు పట్టించని పిల్లలు చాలా ఎక్కువగా సఫర్ అవుతారు. అదే తల్లిపాలు తాగే పిల్లలు వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ చాలా బాగుంటుంది. సో డిసీజెస్ని తట్టుకునే కెపాసిటీ ఉంటుంది. వాళ్ళ మెదడు శక్తి పెరగడానికి కూడా తల్లిపాలలో స్పెషల్ న్యూట్రిషన్స్ ఉంటాయి, అది వేరే ఏ పాలల్లో ఉండవు. సో బ్రెయిన్ గ్రోత్కి తల్లిపాలు చాలా అవసరం. తల్లిపాలు తాగిన పిల్లలు, పైన పాలు తాగిన పిల్లల్లో చాలా వ్యత్యాసం చూస్తాం.
సార్, ముఖ్యంగా ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఉన్న తల్లులకు మీరు ఎటువంటి మెసేజ్ ఇస్తారు? అయితే చాలా వరకు కూడా పాలు పిల్లలకు ఎక్కువ పట్టించడం వల్ల వాళ్ళ గ్లామర్ దెబ్బ తింటుంది, లేదా వాళ్ళలో కొంచెము వేరే ఇష్యూస్ వస్తాయని చెప్పేసి పిల్లల్ని తల్లి పాలకు దూరం చేయడం కూడా ఈ సొసైటీలో చూస్తున్నాము. వాళ్ళకు మీరు ఏం మెసేజ్ ఇస్తారు సార్?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఇది అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మదర్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల ఆమె మానసికంగా స్ట్రాంగ్ అవుతారు, శారీరకంగా కూడా వాళ్ళ ఫిజికల్ అపియరెన్స్ అనేది కూడా బాగుంటుంది. చాలామందికి అపోహ ఏంటంటే తల్లిపాలు పట్టించడం వల్ల లావ్ అయిపోతాము, ఇదివరకు లాగా ఉండము అని అనుకుంటారు. కానీ అది తప్పు. తల్లి ఫిజిక్ మెయింటైన్ కావడానికి తల్లిపాలు ప్రొడ్యూస్ చేయాలి. తల్లిపాలు ప్రొడ్యూస్ చేయాలంటే ఎక్కువ ఎనర్జీ స్పెండ్ అవుతుంది. సో ఎనర్జీ స్పెండ్ అవ్వడం వల్ల వాళ్ళ ఫిజిక్ ఎలా ఉండాలో అలానే ఉంటుంది, అంతేగాని దానివల్ల ఎక్కువ పెరగడం అనేది జరగదు. ఇప్పుడు ఇదివరకు కన్నా మనం చూసుకుంటే తల్లిపాలు పట్టించాలి అని చాలామంది ఖచ్చితంగా మన దగ్గరికి వస్తారు, సార్ మా బేబీకి నా మిల్కే పట్టించాలి, దానికి సజెషన్స్ ఇవ్వండి అని అడుగుతారు. ఖచ్చితంగా మేము వాళ్ళకి కావాల్సిన సజెషన్స్ ఇస్తూనే ఉంటాము. బట్ తల్లిపాలు ఇవ్వడం వల్ల ఫిజికల్గానే కాదు, కొన్ని క్యాన్సర్స్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, ఒవేరియన్ క్యాన్సర్ ఇలాంటివి కూడా తల్లులకు రాకుండా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా తల్లిపాలు ఇవ్వడం వల్ల అసలు ఎటువంటి నష్టము జరగదు. దానికి పోగా అడ్వాంటేజెసే ఎక్కువ ఉన్నాయి. మదర్కి బేబీకి బాండింగ్ ఎక్కువ అవుతుంది. That is the most important.
Yes, అయితే చూశారు కదా, తల్లిపాలు పట్టించడం వల్ల బిడ్డకు తల్లికు ఇద్దరికి కూడా అడ్వాంటేజే. అయితే యొక్క బేబీ యొక్క ఇమ్యూనిటీ పెరగడానికి, బేబీ యొక్క గ్రోత్ పెరగడానికి, వాళ్లకు ఫ్యూచర్లో చాలా రకాల వ్యాధులు కూడా సోకకుండా ఈ యొక్క తల్లిపాలు చిన్నారులను ఎంతో ఆరోగ్యవంతంగా ఉంచుతాయని చెప్పేసి మనకు పీడియాట్రిషియన్ డాక్టర్ హరీష్ కశ్యప్ గారు అయితే తెలియజేశారు. కెమెరా పర్సన్ తేజాతో రాజారంగా, CR news.